ఆరడుగుల అందగాడు, డైనమిక్ లుక్స్ అండ్ హీరోయిజం ఉన్న యాక్టర్ సుమన్. ఎయిటీస్లో సుమన్ సిల్వర్ స్క్రీన్పై ఓ వెలుగు వెలిగాడు. అమ్మాయిలకు కలల రాకుమారుడిలా నిలిచాడు. అప్పట్లో సుమన్ ఇంటి ముందు ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు క్యూ కట్టేవారు. అదే టైంలో మెగాస్టార్ చిరు కూడా మంచి స్టార్డమ్ ఉన్న యాక్టర్. చిరు డాన్సుల్లో స్పెషలిస్ట్ అయితే సుమన్ ఫైట్స్ల్లో స్పెషలిస్ట్గా ఉండేవాడు. ఇన్ఫాక్ట్ కరాటేలో బ్లాక్ బెల్ట్ వచ్చిన హీరో అప్పట్లో సుమన్ ఒక్కడే ఉండేవాడు ఇండస్ట్రీలో. మామూలు చిరంజీవిగా వచ్చిన చిరు అదే దశకంలో మెగాస్టార్గా ఎదుగుతున్నాడు. ఆ టైంలో చిరుకి గట్టి పోటీనిచ్చింది మాత్రం నందమూరి బాలయ్య అండ్ సుమన్లే కావడం విశేషం. ఎవర్ గ్రీన్ హీరోగా సుమన్ నిలిచే టైంలోనే బ్లూ ఫిల్మ్స్ కేసులో జైలుకు వెళ్లవలసి రావడంతో వచ్చిన అవకాశాలన్నీ చేజార్చుకోవడం జరిగింది. దాంతో టాప్ హీరో రేంజ్కి రాలేక సెకండ్ గ్రేడ్ హీరోగానే మిగిలిపోయాడు హీరో సుమన్. అయితే సుమన్ కోసమని డెవలప్ చేసిన మేజర్ కథలు చాలా చిరుకే వెళ్లాయన్న రూమర్ కూడా అప్పట్లో బాగా నడిచింది. ఆ మధ్య హీరో సుమన్ ఓ న్యూస్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మీరు జైలు పాలవ్వడానికి చిరంజీవి కూడా కారణమా అనే క్వశ్చన్ వేయడంతో చిరుకి ఆ అవసరం లేదని, తనంటే గిట్టని వాళ్లే ఈ పని చేశారని సుమన్ అన్నాడు. సేమ్ ఛానల్కి మరోసారి తన బర్త్డే సందర్భంగా ఇచ్చిన ఇంటర్వ్యూలో మరో యాంకర్ సేమ్ క్వశ్చన్ అడగడంతో కోప్పడి వాకౌట్ చేసినంత పనిచేశాడు. అప్పట్లో ఆ వీడియో సెన్సేషన్ని క్రియేట్ చేసింది. ఇంతకీ సుమన్ త్వరలో రాజకీయ రంగ ప్రవేశం చేయనున్నాడు. గౌడ శెట్టి బలిజ సామాజిక వర్గం డెసిషన్ మేరకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి రాజకీయాల్లోకి ప్రవేశిస్తానని అనౌన్స్ చేశాడు సుమన్. వీరవాసరం గ్రామం వెస్ట్ గోదావరి జిల్లాలో రీసెంట్గా జరిగిన గౌడ శెట్టి బలిజ యొక్క సామాజిక వేదికకు రీసెంట్గా సుమన్ స్పెషల్ గెస్ట్గా వెళ్ళాడు. అక్కడే తన పొలిటికల్ ఎంట్రీ గురించిన డీటెయిల్స్ చెప్పాడు. అయితే ఏ పార్టీ తరపున తను ఎలక్షన్లలో పోటీ చేస్తాడన్న దానిపై క్లారిటీ ఇవ్వలేదు. బట్ ఇన్సైడర్ సోర్సెస్ ప్రకారం జనసేన పార్టీతో ఆయన కలిసే అవకాశం ఉందని కూడా అంటున్నారు.